నమస్కారం, వి సెవెన్ సిటీ న్యూస్కు స్వాగతం. tirumala Annamayya భవనంలో టిటిడి పాలక మండలి సమావేశం నిర్వహించారు. చైర్మన్ బీఆర్ నాయుడు అధ్యక్షతన జరిగిన సమావేశంలో యాభై ఐదు అజెండా అంశాలపై చర్చించారు. SVIMS development, T T D welfare fund పునరుద్ధరణ, మఠాల ఆక్రమణలు, పలు ముడి సరుకుల కొనుగోలు టెండర్లపై నిర్ణయాలు తీసుకోనున్నట్లు.
మూడు సంవత్సరాల్లో దీన్ని విడుదల చేయాలని నిర్ణయించడం జరిగింది. అలాగే తిరుచానూరు పద్మావతి అమ్మవారి నిలయం ఆలయం, అమరావతి వెంకటేశ్వర స్వామి ఆలయం, నారాయణవనం కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం, కపిలతీర్థం కపిలేశ్వర స్వామి ఆలయం, నాగులాపురం వేదనారాయణ స్వామి ఆలయం, ఒంటిమిట్ట కోదండరామస్వామి ఆలయం, వీటి సమగ్ర అభివృద్ధి కోసం ప్రణాళికలు తయారు చేయడానికి ఒక కన్సల్టెంట్కి ఇచ్చి దీని ద్వారా అభివృద్ధి ప్రణాళికలు వచ్చిన తర్వాత డి డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత వీటిని అభివృద్ధి చేయడానికి దీనికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే గతంలో బోర్డు సమావేశంలో ఈ విశ్రాంత భవనాలు ఏవైతే ఉన్నాయో ఈ కాటేజెస్, గెస్ట్ హౌసెస్, వీటికి వేరే వేరే కంపెనీల పేర్లు ఉన్నాయి. ఈ కంపెనీల పేర్లు కంపెనీల పేర్లు ఉండకూడదు, ఈ ప్రాంతం యొక్క పవిత్రతని ప్రతిబింబించేలాగా ఉండాలి, ఆధ్యాత్మికతని ఇది రిఫ్లెక్ట్ చేయాలనే ఉద్దేశంతో ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. వీటిలో డెబ్బై ఐదు పేర్లను కూడా టిటిడి ఎంపిక చేయడం జరిగింది. ఈ నిర్ణయం మేరకు నలభై ఎనిమిది నలభై ఐదు విశ్రాంత గృహాల్లో ఈ భవనాల మా పేర్లు మా మార్పు చేయడం జరిగింది. దీంట్లో నలభై రెండు మంది టిటిడి సూచించిన పేర్లని మార్పు చేశారు. మూడు ఇంకా మార్పు చేయడానికి మిగిలి ఉన్నాయి. ఒకటి దాంట్లో ఇండియన్ ఆర్మీకి చెందినదే ఒకటి ఉంది, దాన్ని వారితో చర్చించి నిర్ణయం తీసుకుంటాము. మిగిలిన రెండు ప్రైవేటు విశ్రాంతి గృహాలు ఉన్నాయి, వారు స్పందించలేదు. వాటిని కూడా టిటిడి తరపు నుంచి మేమే స్వయంగా దాన్ని మార్చాలనేది నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే బిగ్ క్యాంటీన్లు, జనతా క్యాంటీన్లు ఏవైతే ఉన్నాయో గతంలో క్వాలిటీ మీద ఒక ఇంపార్టెన్స్ లేకుండా, ప్రాధాన్యత లేకుండా ఎవరు ఎక్కువ టీటీడీకి ఆదాయం ఇస్తారో వారికి ఇవ్వడం జరిగింది. ఈ ఆదాయం ప్రాతిపదికగా టెండర్ పిలవడం వలన అందరూ కాంపిటీషన్లో ఎక్కువ రేటు వేయటం, ఎక్కువ రేటు ప్రజల నుంచి ఛార్జ్ చేయడం వచ్చిన వారికి, తినడానికి వచ్చిన వారికి, అలాగే క్వాలిటీ కూడా సరిగ్గా లేకపోవడం జరుగుతుంది. అందుకని గతంలో బోర్డు ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఏమిటంటే మనకి రెవెన్యూ ఫోకస్ కాదు, రెవెన్యూ అనేది మనకి ప్రాధాన్యత కాదు, రెవెన్యూ అనేది రావాలి కానీ ఒక రీజనబుల్ రెవెన్యూ ఉండాలి. ఆ రెవెన్యూ ఫిక్స్ చేసుకుని ఎంత ఇవ్వాలి, ఎంత ఆదాయం టీటీడీకి ఇవ్వాలని అది దాని మీద టెండర్ చేయము. దాని మీద మనము లాభం పొంది భక్తులకు అసౌకర్యం కల్పించకూడదని కలిగించకూడదనే ఉద్దేశంతో ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అంటే రెవెన్యూ అనేది ఫిక్స్ చేసేసి తర్వాత ఎవరైతే క్వాలిటీ ఇవ్వగలరో వాళ్ళకున్న ఎక్స్పీరియన్స్ని బట్టి, వాళ్ళకున్న క్వాలిటీ పారామీటర్స్ చూసుకుని, వాళ్ళకున్న టర్న్ ఓవర్ని చూసుకుని, వాళ్ళకున్న వే వివిధ వివిధ ప్రాంతాల్లో వాళ్ళు ఏమేమి చేస్తున్నారు, ఏంటి వాళ్ళ రెప్యుటేషన్ ఏంటి, ఇవన్నీ చూసుకుని అలాంటి వారికే ఇవ్వాలి అనేది కూడా నిర్ణయం చేయడం జరిగింది. దానికి సంబంధించి లైసెన్స్ ఫీజు ఎవరెవరు ఎంత పేమెంట్ చేయాలి దాన్ని ఫిక్స్ చేసి టెండర్లో అది పెట్టడం జరుగుతుంది. ఆ టెండర్లో పెట్టిన తర్వాత మనము ఆ క్వాలిటీ పారామీటర్కి సంబంధించిన వాళ్ళ రికార్డులు అవి మనకి ఇస్తారు. దాన్ని బట్టి ఎవరి క్వాలిటీ ఎక్కువ ఉందనేది చూడటం, అలాగే క్షేత్రస్థాయిలో కూడా మనం వెళ్ళి దాన్ని పరిశీలించి ఒక టీం వెళ్ళి పరిశీలించి ఎలా ఉన్నాయనేది కూడా చూసుకుని, వారు వేరే చోట నిర్వహిస్తున్నప్పుడు ఎలా చేస్తున్నారు అనేది చూసుకుని, వాళ్ళకి ఏమైనా బ్రాండ్ రికగ్నిషన్కి అవార్డ్స్ ఏమైనా వచ్చాయా, వాళ్ళకి ఎలా ఉన్నాయి, వాళ్ళ రేటింగ్స్ ఏమున్నాయా, ఇవన్నీ కూడా చూసుకున్న తర్వాత ఎవరికి ఇవ్వాలనేది బోర్డులో నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. తద్వారా నాణ్యమైన ఫుడ్ని మనం ఆహారాన్ని ప్రజలకు ఇవ్వాలి, భక్తులకు అందించాలి, ఒక మంచి ఫుడ్ని మనకి మంచి ఆహార పదార్థాలు ఇవ్వాలనే ఉద్దేశంతో, మంచి నాణ్యమైన ధరకి ఇవ్వాలనే ఉద్దేశంతో ఇది నిర్ణయం మంచి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే ఆకాశగంగా పాప వినాశనం ప్రాంతాలకు చాలామంది భక్తులు వస్తారు, మీ అందరికీ తెలిసిందే. పదివేల నుంచి రోజుకి పదిహేను వేల మంది భక్తులు వస్తూ ఉంటారు. ఇక్కడ అంతా కూడా ఇక్కడ వాతావరణం చూస్తే మనకి చాలా గందరగోళంగా కనిపిస్తుంది. ఇక్కడ పార్కింగ్ అనేది సరిగ్గా లేదు, వాహనాలు పెట్టుకోవడానికి పార్కింగ్ సరిగ్గా లేదు, ఆర్గనైజ్డ్గా లేదు, ట్రాఫిక్ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నాము, ట్రాఫిక్ కూడా చాలా ఇబ్బందులు వస్తున్నాయి. ఆ తర్వాత నడకదారిలో వచ్చేవాళ్ళు కానీ నడిచే వాళ్ళకి కూడా వాళ్ళకి చాలా ఇబ్బందులు ఉన్నాయి. తర్వాత ప్రాపర్ సైనేజ్ ఏది ఎక్కడికి వెళ్ళాలి ఏమిటనేది కూడా వాళ్ళకి ప్రాపర్గా లేదు. అక్కడ అన్ని షాప్స్ అన్నీ కూడా చాలా అనార్గనైజ్డ్గా ఉంటాయి. ఇక్కడ అన్ని దుకాణాలన్నీ కూడా కొన్ని పర్మిషన్లు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి ఇచ్చినా సరే అవన్నీ కూడా అనార్గనైజ్డ్గా ఉన్నాయి, చూడటానికి కూడా బాగాలేదు. ఆధ్యాత్మిక వాతావరణాన్ని రిఫ్లెక్ట్ చేసేలా ఉండాలి, పవిత్రతను రిఫ్లెక్ట్ చేసేలా ఉండాలి. అందుకని దాని మీద కూడా ఒక కన్సల్టెంట్ని ఎంగేజ్ చేయడం ద్వారా అక్కడ ప్రణాళిక రూపొందించడానికి, కాన్సెప్ట్ ప్లాన్కి ఇక్కడ ఎకలాజికల్ ఎన్హాన్స్మెంట్ అంటే ఇదంతా కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పరిధిలో ఉన్నదని మీ అందరికీ తెలుసు. ఇది కూడా దృష్టిలో పెట్టుకుని ఏ విధంగా దీన్ని అభివృద్ధి చేయొచ్చు, ప్రజలకి మెరుగైన సదుపాయాలు ఇవ్వచ్చు అనేది కూడా నేను ఈరోజు డిస్కస్ చేసి దాని మీద నిర్ణయం తీసుకొని ప్రణాళిక రూపొందించడానికి ఒక కన్సల్టెంట్ కూడా ఆర్కిటెక్ట్ కూడా ఇవ్వడానికి తీసుకో చేయడం జరిగింది. అలాగే స్విమ్స్ అనేది సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ టిటిడి పరిధికి తీసుకురావడం జరిగింది. అది దానికోసం ఇది ఎంతో మెరుగైన సేవలు ప్రజలకు ఇస్తుంది. పేద ప్రజలందరూ కూడా ఎంతో ఈ ఎంతో మంది లక్షల మంది స్విమ్స్ నుంచి సేవలు పొందుతున్నారు. ఈ స్విమ్స్కి ప్రతి ఏడా ఏడాది అరవై కోట్ల గ్రాంట్ టిటిడి తరపు నుంచి ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటుగా వంద కోట్లకు మించి టిటిడి తరపు నుంచి స్విమ్స్కి ఆర్థిక సహాయం వివిధ రూపాల్లో ఇవ్వడం జరుగుతుంది. దీని మీద ఏ విధంగా దీన్ని ఇంకా మెరుగుపరచవచ్చు, కొన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్క్స్ కూడా చేసుకోవడం జరిగింది. ఈ విధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్క్స్ ఏవైతే మొదలు పెట్టడం జరిగిందో వాటిని ఏ విధంగా ఉపయోగించవచ్చు, ఇవన్నీ కూడా స్టడీ చేయడానికి ఒక expert committee doctor I V Subbarao గారితో, రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ గారు, ఆయన ex retired ex executive officer T T D కూడా, ఆయన ద్వారా ఒక ఎక్స్పర్ట్ కమిటీ ఒకటి వేయడం జరిగింది. ఆ కమిటీ రిపోర్టు స్విమ్స్ గవర్నింగ్ కౌన్సిల్లో కూడా ఈ రిపోర్టు డిస్కస్ చేయడం జరిగింది. దాని తర్వాత ఈ బోర్డులో ఆ రిపోర్టుని యాక్సెప్ట్ చేయడం జరిగింది. దాని తర్వాత ఆ రిపోర్ట్లో ఉన్న ఒక ముఖ్యమైన అంశం ఏంటంటే స్విమ్స్కి సంవత్సరాల తరబడి రిక్రూట్మెంట్ జరగలేదు. చాలా departments single department, single faculty department, neurology, nephrology ఇవన్నీ కూడా చూస్తే సింగిల్ పర్మనెంట్ ఫ్యాకల్టీ ఉన్న డిపార్ట్మెంట్స్ చాలా ఉన్నాయి. వాటిని ఇమ్మీడియట్గా రిక్రూట్ చేయాలి, లేకపోతే ఇబ్బంది వస్తుంది. మనము ఏది చేసినా సరే మంచి క్వాలిటీతో చేయాలి. స్విమ్స్ని ఒక మంచి national level or global level institute కింద నిలపాలి అనేది ముఖ్యమంత్రి గారి ఉద్దేశం. దానికి దానికి తగ్గట్టుగా బోర్డు కూడా చాలా మంచి నిర్ణయం ఇవాళ తీసుకోవడం జరిగింది. ఐదు వందల తొంభై ఏడు పోస్టులు దాన్ని ఫిలప్ చేయాలి. ఇవన్నీ కూడా ఖాళీగా ఉన్న పోస్టులు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఫిల్ చేయాలి, నింపాలి అనేది, రిక్రూట్మెంట్ చేయాలి అనేది నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాంట్లో ఫ్యాకల్టీకి సంబంధించి వంద పోస్టులు, నర్సెస్, పారామెడికల్ స్టాఫ్స్ వీళ్ళందరూ కలిపి నర్సులు నాలుగు వందల ముప్పై నాలుగు, పారామెడికల్ స్టాఫ్ పదిహేను మంది, అడ్మినిస్ట్రేషన్ స్టాఫ్ నలభై ఎనిమిది మంది, మొత్తం మీద ఐదు వందల తొంభై ఏడు మందికి మందిని రిక్రూట్ చేయాలనేది ఈరోజు చాలా మంచి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనివలన టిటిడి మీద డెబ్బై ఒకటి డెబ్బై ఒక్క కోట్లు అదనంగా ఆర్థిక భారం పడుతుంది. అంటే అరవై కోట్లతో పాటు ఇంకొక డెబ్బై ఒక్క కోట్లు అదనంగా ఇవ్వాల్సి వస్తుంది. మొత్తం మీద నూట ముప్పై ఒక్క కోట్లు అదనంగా మనకి మొత్తం మీద భారం ఉన్నా సరే ఇది పేద ప్రజలకి మెరుగైన ఇజ్రాయెల్ది టెక్నాలజీ ఒకటి ఉందని చెప్పారు. చాలా టెక్నాలజీస్ ఉన్నాయి, అవి ఒకసారి స్టడీ చేస్తాము, ఏమేమి టెక్నాలజీస్ ఉన్నాయని చూసి దాని మీద బోర్డులో నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది.
రాజధానిలో పది కోట్లకు సంబంధించి ఫ్రెష్ ప్రపోజల్స్ ఇంతకుముందు ఒకసారి వచ్చి వెనక్కి వెళ్ళిపోయింది ప్రపోజల్స్ అంద
ఇది ఇది కాదు, ఇది వేరేది కదా అనంతపురంలో, ఇది వేరే టెంపుల్. అమరావతిలో ఉన్న వెంకటేశ్వర వెంకటాపాలెంలో ఉన్న ఉన్నదానికి ఆల్రెడీ ఇంతకుముందు చెప్పా కదా, అది కన్సల్టెంట్ని పెట్టి ఇప్పుడు ఆ ఉన్న ఆలయం ఏదైతే ఉందో దాన్ని చిన్నది చేయడం జరిగింది. దాన్ని పెద్ద ఆలయం ఒరిజినల్ ప్లాన్ ఏదైతే ఉందో దాని ప్రకారం కట్టి బయట ఇంకా ఫెసిలిటీస్, పిలిగ్రిమ్ ఎమ్యూనిటీస్ సెంటర్ ఇవన్నీ కూడా అర్చకులకి ఉన్న ఇది అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్, అర్చకులకు ఒక బిల్డింగ్, తర్వాత పిల్గ్రిమ్ వెయిటింగ్ హాలు, ఇంకా అన్నప్రసాదం కాంప్లెక్స్, ఇవన్నీ కూడా చేయాల్సినవి ఉన్నాయి. ఇవన్నీ కూడా చేయడానికి ముఖ్యమంత్రి గారు లా పోయినసారి రివ్యూ మీటింగ్లో ఏమన్నారంటే, ఆయనకి అంతా చూపించిన తర్వాత ఇది ఇంకా బాగా చేయాలి, దీన్ని బౌండరీ వాల్ కూడా ఏదైతే కాంపౌండ్ వాల్ ఉందో కదా అది కూడా చాలా ఆర్డినరీగా ఉంది, దీన్ని.